నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో పంపరి కేతన్ అనే యువకునితో పాటు మరో ముగ్గురిపై గాజు ముక్కలతో దాడి చేసిన సిద్ధార్థ అనే వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు కామారెడ్డి ఎస్పీ చైతన్యారెడ్డి తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్పీ చైతన్యారెడ్డి వివరాలను వెల్లడించారు.
సో ఈ మంత్ అక్టోబర్ 2 రోజు రాత్రి మాకు ఒక డయల్ 100 కాల్ వచ్చింది. సో మా వాళ్ళు వెళ్ళి చూస్తే అక్కడ టూ గ్రూప్స్ గొడవ పడుతున్నాయి. సో దాంట్లో ఈ పంపరి ప్రఫుల్ అనే అతనికి పొట్ట మీద అండ్ వీపు మీద స్టాబింగ్ ఇంజురీస్ ఉన్నాయి. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ముగ్గురికి ఇంజురీస్ ఉన్నాయి. అతన్ని ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఎంక్వైరీ చేశాం. సో దాంట్లో ఏంటంటే ఈ సిద్ధార్థ్ అని అక్యూజ్డ్ అతను, వీళ్ళకి అండ్ వాళ్ళకి మధ్యలో పాత గొడవలు ఉన్నాయి. సో ఆ టైంలో కొంచెం గొడవ జరిగి దాని తర్వాత ఇతను అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళి గాజు ముక్కతోటి ఆ పొట్ట మీద, వీపు మీద స్టాబింగ్ ఇంజురీస్ చేశాడు. సో ఇతని మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు వేయడం అవుతుంది అండ్ ఈ రోజు రిమాండ్ చేస్తున్నాం. సో మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, స్పెషల్లీ యూత్ రాత్రి పూటలు తాగి ఈ గ్రూప్స్ కింద ఫామ్ అయ్యి గొడవలు పడడం ఇట్లాంటివి అవి జరిగితే మేము ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎస్పీ సార్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి, స్ట్రిక్ట్గా వీళ్ళ మీద లీగల్ యాక్షన్స్ అవన్నీ తీసుకోమని. సో ఎట్లాంటి గొడవలు జరిగినా we'll immediately respond, we'll take action and legally వాళ్ళకి చట్టపరమైన ఎట్లాంటి పనిష్మెంట్స్ ఉంటాయో అవి చేసేలాగా చేయడం జరుగుతుంది. So that's all.
ఎంతమంది గాయాలయ్యారు మేడం?
నలుగురికి అయ్యాయి.
నలుగురు.
పర్టికులర్ కేసులో కత్తి లేదు, క్లియర్గా అది గాజు ముక్క, గాజు ముక్క. సో అదే క్లియర్గా ఎంక్వైరీ చేసి ఆ ఫ్యాక్ట్స్ మీకు చెప్పాలి కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం. ఆ గొడవలు ఫర్దర్గా ఆ రోజు కొంచెం మాటా మాట పెరిగి ఇతను సిద్ధార్థ్ అనే అతను కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాడు.
రాజకీయ కోణం ఏమైనా ఉందా మేడం?